Praise the Lord. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, యేసువా మహిమ, తండ్రి దేవా వందనం, తండ్రి దేవా స్తోత్రం, తండ్రి దేవా ఆరాధన, తండ్రి దేవా మహిమ, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవా ఆరాధన, ఆత్మదేవా మహిమ, మరియమాత వందనం, మరియమాత స్తోత్రం, Praise the Lord.
యేసువా మహిమ, తండ్రి దేవా తండ్రి దేవా స్తోత్రం, తండ్రి దేవా తండ్రి దేవా మహిమ, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవా ఆరాధన, ఆత్మదేవా మహిమ, మరియమాత వందనం, మరియమాత స్తోత్రం. Praise the Lord.
ప్రియమైన సహోదరి సహోదరులారా, తప్పిపోవడం, తప్పించుకుపోవడం. తప్పిపోవడం అంటే తెలియక, మార్గం కనపడక తప్పు వేరే మార్గంలో వెళ్ళటం అన్నమాట. తప్పించుకుపోవడం అంటే కావాలని చెప్పి ఎలాగైనా సరే దూరంగా వెళ్ళాలి అని చెప్పి తప్పించుకొని పోవడం. కొన్నిసార్లు మనము తప్పిపోతూ ఉంటాం, ఇంకొన్నిసార్లు తప్పించుకుపోతూ ఉంటాం. ఎక్కడ తప్పిపోతూ ఉంటాము? ఎక్కడ తప్పిపోతున్నామంటే ప్రభుని యొక్క మార్గాన్ని వీడి తప్పిపోతూ ఉంటాం. పాపము అనగానేమి అంటే మన యొక్క సత్యోపదేశంలో ఒక మాట ఉంటూ ఉంది. పాపమనగా దేవుని యొక్క మార్గాన్ని వీడి దేవుని నుండి దూరంగా పోవడమే పాపము. రెండవది, ఈ యొక్క తప్పిపోయినటువంటి కుమారుడు తన యొక్క తండ్రి నుండి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆయన అనుకున్నాడు, ఇదే జీవితం, తినుము, సుఖించుము, సంతోషంగా ఉండుము అని చెప్పి ఆస్తినంతా తీసుకొని ఆ యొక్క కుమారుడు తప్పిపోయాడు. తప్పించుకున్న కుమారుడు అంటే రెండో వాడు. అంటే తండ్రితో ఉన్నప్పటికీ ఆ తండ్రితో ఏ విధమైనటువంటి సంబంధం లేనటువంటి వాడు, తప్పించుకున్నవాడు. ఈ విధంగా తప్పిపోయిన వాడు, తప్పించుకున్నవాడు ఇద్దరు గురించి ఈ రోజు మనం వింటూ ఉన్నాం. మన జీవితంలో మనం చూస్తూ ఉంటాం, పాపం వలన కొన్నిసార్లు మనం అంధకార జీవితంలో జీవిస్తూ ఉంటాం. అంటే ఏంటన్నమాట, మన కళ్ళు మూతపడుతూ ఉంటాయి. ముందుండేది సత్యమా అసత్యమా, ముందుండేది దేవుని యొక్క పనా సైతాన్ యొక్క పనా, అది ఏది మనం తెలుసుకోలేకపోతూ ఉంటామంటే కళ్ళు కూడా మూతపడుతూ ఉంటాయి. ఒకరోజు అన్నమాట ఎడారిలో ఒక ఒంటె తప్పిపోయింది. దాని యజమాని దానికోసం ఎదుగుతూ వస్తూ ఉన్నాడు. వస్తూ ఉంటే ఒక వ్యక్తిని దారిలో చూశాడు. అయ్యా, నా ఒంటె తప్పిపోయింది, మీకేమైనా కనపడిందా అంటే, నీ ఒంటెకి ఒక కన్ను మాత్రమే ఉందా అని అడిగాడు. అవునయ్యా, ఒక కన్ను మాత్రమే ఉంది. నీకు ఎలా తెలుసు అంటే, ఇదిగో నేను వెళ్తున్నటువంటి దారిలో ఒక చిన్న చేను ఉంది, ఆ దాంట్లో ఎడమ పక్క మాత్రమే తినబడి ఉంది, కుడి పక్క తినలేదు అని చెప్పి ఆ వ్యక్తి చెబుతూ ఉన్నాడు. రెండవది, నీ యొక్క ఒంటె కుంటిదా అంటూ ఉన్నాడు. అవును, దానికి మూడు కాళ్ళు, ఒక కాలు బాగాలేదు, మూడు కాళ్లతో నడుస్తుందని చెప్పాడన్నమాట. ఎలా చెప్పావు అంటే మూడు కాళ్ల ముద్రలే ఉంటూ ఉన్నాయి. ఈ విధంగా ఈ వ్యక్తి అన్నమాట చూస్తూ ఉన్నాడు, వాస్తవాన్ని గ్రహిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ వ్యక్తికి చూడాలనిపిస్తుంది. కొన్నిసార్లు మనం ఏ విధంగా ఉంటామంటే కళ్ళుండి కూడా చూడలేని వాళ్ళగా ఉంటూ ఉంటాం. ఎలాగా? మంచి సమరయుని ఉపమానములో పరిసయ్యుడు మరియు ధర్మశాస్త్ర బోధకుడు లాగా ఆ వ్యక్తి దొంగలచే కొట్టబడి మరణాపాయ స్థితిలో ఉంటే వీళ్ళిద్దరూ కూడా చూసి పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. కళ్ళుండి కూడా చూడలేని వాళ్ళలాగా ఉంటూ ఉన్నారు. ఈ విధంగా మన జీవితంలో కొన్నిసార్లు చూస్తూ ఉంటాం. కొన్నిసార్లు మనము రోడ్డు మీద చూస్తూ ఉంటాం, చిన్న యాక్సిడెంట్ అవుతుంది, మిగిలిన అందరూ కూడా పక్కనకి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకయ్యా పక్కనకి వెళ్ళిపోతున్నావు అంటే, మనకి ఎందుకండి, మనం ముట్టుకున్నాం అనుకోండి పోలీస్ కేసు అంటారు, అదంట ఇదంట, మనకి ఎందుకండి, వదిలేసిపోతే సరిపోతుంది కదా అనుకుంటూ ఉంటారు అనమాట. ఈ విధంగా ఒకసారంట ఒక వ్యక్తి ఈ విధంగానే రోడ్డు పక్కన జనాలందరూ గుమ్మికూడి ఉన్నారు. చూశాడు, మనకెందుకులే అని చెప్పి పక్క నుంచి వెళ్ళిపోయాడు. వాళ్ళ కుమారుడు రాత్రి 10 అయింది, ఇంటికి రాలేదు. ఏందా అనుకుంటా ఉంటే అప్పుడు అనమాట 10:30 గంటలకు హాస్పిటల్ నుండి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఏమని చెప్పారు ఆ ఫోన్ కాల్లో అంటే, మీ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది, సాయంకాలం 4 గంటలకి వేరే వాళ్ళు వచ్చి హాస్పిటల్లో చేర్పించారు, మీ అబ్బాయి మరణాపాయ స్థితిలో ఉన్నాడు అని చెప్పి ఫోన్ కాల్ వచ్చిందనమాట. ఆ వ్యక్తి అడిగాడు, ఎక్కడ యాక్సిడెంట్ అయిందని అడిగాడు. ఇదిగో పలానా రోడ్లో యాక్సిడెంట్ అయిందని చెప్పాడు. ఆ వ్యక్తి గుంపును చూసి వెళ్ళాడు కదా, అదే రోడ్డు అదే సమయం అన్నమాట. ఆ వ్యక్తి అనుకున్నాడు, ఒకవేళ నేను ఆగి చూసుంటే, నా కుమారుడిని తెలుసుకుని ఉంటే, ఇమీడియట్ గా హాస్పిటల్ చేర్చుంటే నా కుమారుడికి ఈ స్థితి వచ్చుండేదా అని అనుకుంటూ ఉన్నాడు. అదే ఈ రోజు మనము ఈ తప్పిపోయిన కుమారుడు ఉపమానములో మనం చూసుకుంటూ ఉన్నాం. తప్పిపోయినటువంటి కుమారుడు తండ్రి నుండి తప్పిపోయి ఈ లోక వాంఛనలో పడి మునిగిపోతూ ఉన్నాడు. డబ్బులంతా ఖర్చు పెట్టాడు. డబ్బున్నప్పుడు ఒక లెక్క, డబ్బు లేనప్పుడు ఒక లెక్క. ఆ విధంగా డబ్బులన్నీ ఖర్చు పెట్టినప్పుడు తనకు మిత్రుడిగా కనపడిన వాళ్ళు, డబ్బున్నప్పుడు ఎవరైతే అతని పక్కన ఉన్నటువంటి వాళ్ళు, డబ్బులు ఎవరు ఉన్నప్పుడైతే ఎవరైతే ఆయన తోడుగా ఉన్నటువంటి వాళ్ళు, నువ్వు నా దోస్తు అని చెప్పుకున్నటువంటి వాళ్ళు, డబ్బులు అయిపోగానే అందరూ ఏం చేశారు? విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఎందుకు? డబ్బులు లేవు. అందుకనే తెలుగులో ఒక సామెత ఉంది, ఎక్కడ బెల్లం ఉంటుందో అక్కడ ఈగలు ఉంటాయి, చీమలు ఉంటాయి. బెల్లం లేదనుకోండి, చీమలు దాని దారిని దాన్ని పోతాయి, ఈగలు దాని దారిని దాన్ని పోతాయి, ఎక్కడ కూడా ఉండవు అన్నమాట. ఈ విధంగా ఆ వ్యక్తి తన యొక్క మిత్రులచే విడనాడబడ్డాడు. విడనాడబడి ఒంటరిగా అయిపోయాడు. ఒంటరిగా అయిపోయి పొట్ట నింపుకుందామని పొట్టు తిందాం అనుకున్నాడు చివరికి. అది ఆ వ్యక్తి యొక్క పరిస్థితి. ఇది ఎంత దారుణమైన పరిస్థితి అంటే, ఒకప్పుడు డబ్బులు ఎక్కువయ్యి డబ్బులు వెదజల్లినటువంటి వాడు ఇప్పుడు తినడానికి కూడా డబ్బులు లేకుండా ఉంటూ ఉన్నాడు. కరువు, ఘోరమైనటువంటి కరువు పరిస్థితి. ఈ సమయంలో అతనికి కళ్ళు తెరుచుకున్నాయి. ఏమనుకున్నాడు? లూకా శుభవార్త 15వ అధ్యాయము 17వ వచనము. అప్పుడు అతనికి కనువిప్పు కలిగి తనలో తాను ఇట్లా అనుకొనెను, నా తండ్రి వద్ద ఎందరో పనివారికి పుష్టిగా భోజనము లభించుచున్నది, కానీ నేనిక్కడ ఆకలికి మలమలా మాడుచున్నాను.
కనువిప్పు కలిగి తనలో తాను ఇట్లు అనుకొనెను, నా తండ్రి వద్ద ఎందరో పనివారికి పుష్టిగా భోజనము లభించును, కానీ నేను ఇక్కడ ఆకలికి మలమలా మాడుచున్నాను.
విన్నారా? మా సేవకులకి, మా దగ్గర పనిచేసే వాళ్ళకి పుష్టికరమైన భోజనం లభిస్తూ ఉంటే నేనేం తింటున్నా? ఇక్కడ పందులు తినే పొట్టు తింటున్నా. నా జీవితం ఎలా ఉంది? దుర్భరంగా ఉంటూ ఉంది. నేను నా తండ్రి దగ్గరకు వెళుతూ ఉంటాను. అందుకని ప్రభు దగ్గరికి ఎవరైతే నిజమైనటువంటి పరివర్తనతో వస్తూ ఉంటారో వారిని ఆ దేవుడు మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉంటాడు. అందుకనే ప్రభు ఒక ఉదాహరణ చెప్తూ ఉంటాడు. పరలోక రాజ్యములో గొప్ప సంతోషం ఉంటూ ఉంది ఒక పాపి తిరిగి వచ్చినప్పుడు అని చెప్పి. ఈ విధంగా ఎప్పుడైతే ఒక పాపి దేవుని యొక్క మార్గాన్ని కనుగొని దేవుని దగ్గరకు వస్తూ ఉంటాడో అది పరలోకములో గొప్ప ఆనందానికి దారితీస్తూ ఉంది. దానికి చిన్న ఉదాహరణ ఈ యొక్క ఉపమానంలో మనం వింటూ ఉన్నాం. ఎప్పుడైతే ఆ యొక్క కుమారుడు తండ్రి దగ్గరకు వచ్చి తండ్రితో, తండ్రి, నేను నీకును దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తేని, నేను నీ కుమారుని అనిపించుకొనదగను, నేను మీ సేవకుల్లో ఒకరిలాగా ఉంటాను అంటే, తండ్రి సరే సరే నువ్వు సేవకుడుగా ఉండని చెప్పలా. ఏమీ అతని మాటలు పట్టించుకోలేదు తండ్రి. ఎందుకంటే అతనికి కావాల్సింది కుమారుడు, కుమారుడు యొక్క మాటలు కాదు. ఇదిగో ఈ నా కుమారుడు చనిపోయాడు అనుకున్నాను, ఈ నా కుమారుడు ఇక లేడు అనుకున్నాను, అలాంటి కుమారుడు ఈ రోజు తిరిగి వచ్చాడు అంటే అది నాకు చాలా సంతోషం. అందుకని కుమారుని యొక్క మాటలు వినకుండా ఆ కుమారుని యొక్క మనస్సును తండ్రి తెలుసుకున్నాడు. తండ్రి మనస్సును తెలుసుకునేవాడు. కొన్నిసార్లు మాటలు వేరుగా ఉంటాయి, మనసు వేరుగా ఉంటూ ఉంది. కొన్నిసార్లు మాటలు మనసులో ఉన్న బాధను పూర్తిగా చెప్పలేవు. అందుకని తండ్రి ఆ తన కుమారుని యొక్క మనసును గుర్తించాడు. అంటే ఏం చేశాడు? ఆ కుమారుని కొత్త బట్టలు వేశాడు, చేతికి ఉంగరం పెట్టాడు, కాళ్ళకు జోళ్ళు వేశాడు. ఈ విధంగా అనమాట ఆ కుమారుడి మీద తండ్రి తనకున్నటువంటి ప్రేమ చూపుతుంటారు. మామూలుగా మనందరికీ తెలుసు, తల్లిదండ్రులకి చిన్న బిడ్డల మీద కొంచెం ప్రేమ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వారు చివరిగా పుట్టారు కాబట్టి వారి మీద కొంచెం ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా చిన్న కుమారుడు అంటే తండ్రికి ప్రేమ.
పెద్ద కుమారుడు అంటే కూడా ప్రేమే అయినప్పటికీ పెద్ద కుమారుడు తండ్రిని వీడిపోలేదు కాబట్టి ఆ ప్రేమ అనేది అక్కడితో ఆగిపోయింది. ఎప్పుడైతే ఈ చిన్న కుమారుడు తండ్రిని వీడిపోతూ ఉన్నాడో అప్పుడు ప్రేమ ఇంకా బలపడుతూ ఉంది. నా కుమారుడికి ఏమైందో, నా కుమారుడు ఏం చేస్తా ఉన్నాడో, నా కుమారుడు మంచోడా జీవించున్నాడో తెలియక ఆ తండ్రి ఎంతో ఆవేదనతో ఉంటూ ఉన్నాడు. ఆవేదన మొత్తం కూడా కుమారుని చూడంగానే ఆవేదన మొత్తం మాయమైపోయి ఆవేదన కాస్త సంతోషంగా మారుతూ ఉంది. ఇది మనందరము కూడా తపస్కాలములో ధ్యానించుకోవాల్సినటువంటి అంశం. ఆవేదన, బాధ. క్రీస్తు శిలువ మీద కొట్టబడినప్పుడు అదే ఆవేదనను పొందుతూ ఉన్నాడు. క్రీస్తు శిలువ మీద కొట్టబడినప్పుడు మనందరి కోసం పరితపిస్తూ ఉన్నాడు. నా బిడ్డలారా నా యొద్దకు రండి అని పరితపిస్తూ ఉన్నాడు. స్త్రీలు, యెరూషలేము స్త్రీలు దారిలో కనపడితే వాళ్ళతో ఏమన్నాడు? అమ్మలారా, నా కోసం మీరు ఏడవకండి, మీకోసం మీ బిడ్డల కోసం ఏడవండి. ఎందుకంటే పరిస్థితి అంత దారుణంగా ఉంటూ ఉంది. మనం ఎప్పుడైతే మారు మనసును పొందుతూ ఉంటామో, మనం ఎప్పుడైతే తిరిగి దేవుని దగ్గరకు వస్తూ ఉంటామో అప్పుడు మనం దేవుని బిడ్డలుగా పిలిపించుకుంటాం. ఒకవేళ మన జీవితం అనేది ఈ యొక్క పాపములో మునిగిపోయి ఉంటే మనము దేవుని యొక్క బిడ్డలు అనిపించుకొనదగము. కాబట్టి మనందరము కూడా హృదయ పరివర్తన పొంది తిరిగి ఆ తండ్రి దగ్గరకు రావాలని మనందరినీ కూడా ఆహ్వానిస్తున్నాడు. ఈరోజు మనందరం కూడా కొత్త కాలనీలో ఈ యొక్క దివ్య పూజా బలిలో పాల్గొంటూ ఉండగా, మనందరినీ ప్రభువు తన చెంతకు ఆహ్వానిస్తూ ఉండగా, తప్పిపోయిన గొర్రెలుగా ఉన్న మనందరము కూడా ఆ ప్రభుని దగ్గరకు చేరి ప్రభుని యొక్క దీవెనలు పొందుకుందాం. పాట నెంబరు 73, పేజీ నెంబర్ 202. మన కొత్త గాన ధ్యాన ప్రార్థన మంజరి నుంచి పాట నెంబర్ 73, పేజీ నెంబర్ 202. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తి చూశాను, నేను నీ తట్టు కనులెత్తి చూశాను. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తి చూశాను, నేను నీ తట్టు కనులెత్తి చూశాను. దారి తప్పిన గొర్రెను నేను, దారి తెలియక తిరుగుచున్నాను. దారి తప్పిన గొర్రెను నేను, దారి తెలియక తిరుగుచున్నాను. కరుణించవా యేసు కాపాడవా, నీ తట్టు కనులెత్తి చూశాను, నేను నీ తట్టు కనులెత్తి చూశాను.
ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తి చూశాను, నేను నీ తట్టు కనులెత్తి
చూశాను.
గాయపడిన గొర్రెను నేను స్వస్థపరచుమా పరమ వైద్యుడా, గాయపడిన గొర్రెను నేను స్వస్థపరచుమా పరమ వైద్యుడా, కరుణించవా యేసు కాపాడవా, నీ తట్టు కనులెత్తి చూశాను, నేను నీ తట్టు కనులెత్తి చూశాను. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తి చూశాను, నేను నీ తట్టు కనులెత్తి చూశాను. Praise the Lord. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, యేసువా మహిమ. తండ్రి దేవా వందనం, తండ్రి దేవా స్తోత్రం, తండ్రి దేవారాధన, తండ్రి దేవా మహిమ, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవారాధన, ఆత్మదేవా మహిమ, మరియమాత వందనం, మరియమాత స్తోత్రం. Praise the Lord. Mark శుభవార్త 12వ అధ్యాయము 30వ వచనము.
నీ దేవుడైన ప్రభువును
నీ దేవుడైనటువంటి ప్రభువును నీ పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితోను ప్రేమింపవలెను.
నీ పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితోను, ప్రేమింపవలెను. ఇది ప్రధానమైన ఆజ్ఞ.
ఇది ప్రధానమైనటువంటి ఆజ్ఞ. తప్పిపోయినటువంటి కుమారుడు తన యొక్క దేవుణ్ణి పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ శక్తితోనూ, పూర్ణ మనస్సుతోనూ, అదేవిధంగా పూర్ణ హృదయముతో ప్రేమించాడు. కానీ ఈ లోక వ్యామోహాలలో పడి ఆ దేవుణ్ణి మర్చిపోయాడు. తిరిగి తన యొక్క మార్గాన్ని కనుగొని ఆ దేవుని దగ్గరికి, తన తండ్రి దగ్గరికి వస్తూ ఉన్నప్పుడు పశ్చాత్తాప హృదయాన్ని కలిగి ఉంటూ ఉన్నాడు. అందుకనే పశ్చాత్తాప హృదయం అనేది తపస్కాలములో మనము ధ్యానించుకోవాల్సినటువంటి విషయం. పశ్చాత్తాపము అంటే ఏంటి అంటే పొందినటువంటి, చేసినటువంటి పాపాల కొరకు దృఢమైనటువంటి చిత్తముతో బాధను కలిగి ఉండటం. ఇంగ్లీష్లో రిమోర్స్ అంటూ ఉంటారు. బాధను కలిగి ఉన్నప్పుడు ఆ పశ్చాత్తాప హృదయాన్ని దేవుడు స్వీకరిస్తూ ఉంటాడు.
ఈ విధంగా మన పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనసుతో మనం ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటామో మనల్ని ఆ దేవుడు తన బిడ్డలుగా మార్చుకుంటూ ఉంటాడు. దీనితో పాటు మరొక పని కూడా ఉంటూ ఉంది. లూకా శుభవార్త 12వ అధ్యాయము 33వ వచనము. మార్కు శుభవార్త 12వ అధ్యాయం 33వ వచనం. ఆయనను పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితోను ప్రేమించుటయు తనను తాను ప్రేమించుకొనినట్లే తన పొరుగు వారిని తాను ప్రేమించుటయు సమస్త హోమముల కంటే, సమస్త బలుల కంటే ఘనమైనది. దేవుణ్ణి ప్రేమించడం, తర్వాత తన యొక్క తోటి వారిని ప్రేమించడం. ఎవరు నా తోటివాడు అంటే మంచి సమరయుడి ఉదాహరణ. మదర్ తెరిసా గారు ఎప్పుడు కూడా చెబుతూ ఉండేవాడు, నా తోటి వారు ఎవరు అంటే ఎవరైతే అవసరములో ఉంటూ ఉన్నారో, ఎవరైతే నా సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే నా యొక్క తోడు కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు అవసరంలో ఉన్నటువంటి వారు, నా పొరుగు వారు అని చెప్పి మదర్ తెరిసా ఎప్పుడు కూడా కుష్ఠరోగులకి, మరణించబోయే వాళ్ళకి ఆమె సేవ చేస్తూ ఎప్పుడు కూడా చెప్పింది. ఈరోజు మనందరం కూడా గుడాల కొత్త కాలనీలో దేవుని యొక్క వాక్యాన్ని స్మరించుకుంటూ ప్రార్థన చేస్తూ ఉండగా, తప్పిపోయినటువంటి కుమారుడు ఏ విధంగా తండ్రి దగ్గరకు మార్గాన్ని కనుగొని ఆ తండ్రి దగ్గరకు చేరుతూ ఉన్నాడు, అదేవిధంగా మనము కూడా మన యొక్క పాప ఆలోచనలను, పాపాలని పక్కన పెట్టి పశ్చాత్తాపంతో ఆ దేవుని దగ్గరకు చేరుకుందాం. దేవుని యొక్క దీవెన పొందుకునేలాగా ప్రార్థన చేసుకుందాం. మన యొక్క విశ్వాసాన్ని బలపరచుకొని ప్రార్థన చేసుకుందాం. మన కుటుంబాలలో దేవుడి శాంతి సమాధానం ఇవ్వాలని ప్రార్థన చేసుకుందాం. అదేవిధంగా ఈ తపస్కాలం మనకి నిజమైనటువంటి ఒక ప్రేరణగా ఉంటూ మన యొక్క కుటుంబాలలో ఆ దేవుని యొక్క పశ్చాత్తాపం దీవెన రావాలని ప్రార్థన చేసుకుందాం. దీనితో పాటు ఎల్లుండి జరగబోయేటటువంటి కోనసీమ కల్వరి యాత్రను దేవాది దేవుడు దీవించి ఎటువంటి ఆటంకాలు లేకుండా, అవరోధాలు లేకుండా ఈ కల్వరి యాత్రను జరిపించుకునేలాగా ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం. మన హృదయాలలో దేవుడు శాంతి సమాధానం ఇవ్వాలని ప్రార్థన చేసుకుందాం. మనందరము శిరములు వంచి భక్తితో, విశ్వాసముతో, నమ్మికతో, ప్రేమతో మనందరిపై దేవుని యొక్క దీవెన రావాలని ప్రార్థన చేసుకుందాం. దయమైన సర్వేశ్వర, ప్రేమగల తండ్రి, మీకే స్తుతి, మీకే ఆరాధన, మీకే మహిమ, మీకే ఘనత. ఈరోజు మేమందరము కూడా కథోలిక సంఘముగా గూడాల కొత్త కాలనీలో మీ యొక్క దివ్య పూజాబలిలో పాల్గొంటూ మేలు పొందుకుంటూ ఉండగా ఇక్కడ చేరిన మా అందరిని దీవించండి. మీ విశ్వాసమందు బలపరచండి, ప్రేమయందు స్థిరపరచండి, మీ మేలులు పొందుకునే భాగ్యాన్ని దయచేయండి. అమ్మ అమలోద్భవి మాత, ఆరోగ్యమాత, మా కోసం ప్రార్థన చేయండి. మాకు మంచి ఆరోగ్యం దయచేయండి. ముఖ్యంగా ఎవరైతే అనారోగ్యంతో ఉంటూ ఉన్నారో వారిని తాకి స్వస్థపరచండి. బిడ్డలు లేకుండా ఉంటూ ఉన్నారు వారికి గర్భఫలాన్ని దయచేయండి. ఎవరైతే మీ మేలుల కోసం చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మీ యొక్క అపారమైనటువంటి మేలులను దయచేయండి. మీ ప్రేమను పొందుకునే భాగ్యాన్ని దయచేయండి. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని సహకరిస్తూ ఉన్నారో వారందరినీ దీవించి కాపాడుతూ మీ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకునే భాగ్యం దయచేయండి. ఈ రోజు ఈ దివ్య పూజాబలిలో పాల్గొంటున్నటువంటి మా విశ్వాసులను దీవించండి. అన్ని గ్రామాల నుండి మేము ఈ యొక్క దివ్య పూజాబలిలో పాల్గొంటూ ఉండగా మా యొక్క విచారణ గ్రామాలను దీవించండి. మీ మేలు పొందుకునే భాగ్యం దయచేయండి. మీ విశ్వాసమందు బలపరిచి స్థిరపరిచి కాపాడి దీవించమని, మీ మేలు పొందుకునే భాగ్యం దయచేసి నడిపించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.